చెప్పు వేసుకోలు.
ఏమి బాధగా ఉంది, అది తప్పు మాత్రమే చెప్పండి.
గ్రంథాలు వక్రీకరిస్తావు, ఎరుపుకు మాట మాట్లాడతావు, మళ్ళీ గ్రంథాలు వక్రీకరించి మాట్లాడింది కాక మళ్ళీ ఏంటో బాధ అయిందంటవా? సిగ్గుందా నీకు లేదా?
ఎక్కడ వక్రీకరించిన?
అసలు అమ్మకాపకు పుట్టావా లేదా పది మందికని పుట్టావా నువ్వు?
ఆహా, ఎక్కడ వక్రీకరించిన?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? మా గ్రంథాల జోలికి వచ్చావంటే నా కొడక ఒక్కొక్క నంజావు తాట తీసి దిగుతా నా కొడకలా అనుకుంటారేమో. మధురకు నంజా కొడుకు మాట్లాడితే ఏ మతోన్మలు అంటారా ఆ కొడుకాడు? ఎవరు మతోన్మదు? కొంపలు కొంపలు తిరిగి అడుక్కు ఇంకా నంజారుకులాగా వచ్చేది మీరు. మమ్మల్ని మతోన్మలు అంటారు, సిగ్గు లేదా మీకు అసలు?
అంటే ఒక నిమిషం
మా గడ్డి తిన్నారా బేవర్స్ నా కొడకలా? సిగ్గు లేదా మీకు? ఆ గుడ్డి నంజా కొడుకు బయట మాత్రం మా ఒక్కరి వక్రీకరించి మాట్లాడతారు, లైవ్లోకి వస్తే మాత్రం నాకు తెలియదు అని చెప్పి అంటారు గుడ్డి నా కొడుకాడు.
ఆగండి.
అరే అమ్మ బో బేవర్స్ బుక్లు అన్నమాట. బేవర్స్ నంజా కొడుకు ఎలా పుట్టాడు అని చెప్పి అర్థం అర్థం కాదు. టీచర్స్ బుక్లు అన్నమాట. ఎవరా మీరు అసలు? ఎక్కడ చెప్పారా మీరు? సిగ్గులేని నా కొడకల్లారా?
నీ అమ్మ మొగుణ్ణి,
నీ అమ్మ దెంగినోడ్రా నేను నంజోడక. నీ అమ్మ పువ్వులు నా మూట నంజోడక నువ్వెక్కడ పుట్టావు?
నీ అమ్మ మొగుణ్ణి రా మట్టిలోడే.
నీ అమ్మ దెంగ బేవర్స్ నా కొడక, నీ అమ్మ జాతి పువ్వులు నా మొట్ట నంజోడక.
అరే మట్టిలోడే తీసి బండ పెడతా ఇంకా కొడక.
నీ పిల్లలు ఎంతమంది దెంగరు తెలియదు నంజోడక. నీ అమ్మ దెంగ శుద్ధి పువ్వుల నా మూట నంజోడక.
మీరు మా గ్రంథాలు ఒక్క నిమిషం, మీరు మీరు మా గ్రంథాలు ప్రశ్నించవచ్చు, మేము మేము మీ గ్రంథాలు ప్రశ్ని.
నీ అమ్మని దెంగ నంజోడక.
అరే మీ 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 ప్రకారం సృష్టికర్త ఎవరు?
ఎవరన్నా నువ్వు నంజోడక? నువ్వెవరన్నా నీ అమ్మ పువ్వు నా మూట నంజోడక.
మీ ప్రకారం సృష్టికర్త ఎవరు?
నువ్వెవరు వచ్చేది? నువ్వెవరు మాట్లాడుతున్నా నంజోడక?
మీ ప్రకారం సృష్టికర్త ఎవరు?
మొత్తం మళ్ళీ నంజోడక మొదలు మళ్ళీ నీ అమ్మని దెంగ నంజోడక.
మీ గ్రంథాల్లో సృష్టికర్త ఎవరు?
ఎవరు అబద్ధములు?
మీ గ్రంథాల్లో సృష్టికర్త ఎవరు?
నీ పిల్ల పువ్వులు నా మూట నంజోడక. ఎవరు అబద్ధములు? నీ అమ్మ దెంగ నంజా కొడక.
సృష్టికర్త మీ గ్రంథాల్లో సృష్టికర్త ఎవరు?
చెప్పు నీ దెంగుతా నంజోడక. నీ అమ్మ దెంగినోట్రా.
మీ గ్రంథాల్లో సృష్టికర్త ఎవరు?
నీ అమ్మ దెంగినోటి పిల్ల దెంగుతున్నారు నంజోడక.
మీ అమ్మ
నీ అమ్మ పువ్వు నా మూట జాతి పువ్వు నా మూట నంజోడక.
అరే నా పెళ్ళం ద్రౌపదిరా వచ్చి దొంగిరా నా. అరే నా పెళ్ళం ద్రౌపదిరా వచ్చి దొంగి.
ఎవరంటారా నంజోడక?
నా పెళ్ళం ద్రౌపదిరా వచ్చి దొంగి.
నంజాకొడక నోరు మీద నీ అమ్మని దెంగ నంజోడక. నోమి నీ అమ్మ పువ్వు నా మూట నంజాకొడక.
అరే నా పెళ్ళం ద్రౌపదిరా వచ్చి దొంగిరా.
నీ అమ్మ జాతి పువ్వు నా మూట నంజోడక.
అరే రారా రా.
నోమి నంజోడక. నీ అమ్మని దెంగ.
అరే మా అమ్మ, అరే మా మా అమ్మ సీతరా వచ్చి దొంగిరా.
అరే నంజోడక, నీ సీతాదేవి పేరు కూడా ఒక చేస్తారు నా కొడక. నీ అమ్మ పువ్వు నా మూట ఎవరో నువ్వు బేత నా కొడక.
చెప్పాను కదా మా అమ్మ అదే అని చెప్పాను కదా.
ఆవిడతో చెప్తారా నంజోడక? నంజోడక నువ్వు ఎంత రెచ్చిపోతున్నావో, నువ్వు రెచ్చిపోరా, నువ్వు రెచ్చిపోయి మాట్లాడరా.
అరే మా అమ్మ అదే అదే కదా. అరే మా మా అమ్మ అదే, మా అమ్మ అదేరా, మా అమ్మ అదే.
ఇంటికి వచ్చి నా కొడక మిమ్మల్ని కాలు చేసి నరికి దెంగకపోతే నేనేంటో చూపిస్తానా?
హలో
ఈ ఏసుపాలు గారిని నిన్ను కూడా నరికి దెంగకపోతే నేనేంటో చూపిస్తాను నా కొడకలారా మీకు?
భరత్ సింగ్,
అనుకున్నారేమో నంజోడకలా అనుకున్నారేమో
అరే లంచ కొడక.
నీకంత సీన్ లేదులే భరత్
నా కొడకలారా, మిమ్మల్ని నరికి నరికి దెంగతా నా కొడకలారా.
అరే బూ బూతులు లేకుండా మాట్లాడేవారు నువ్వు.
భరత్
అరే బూతు బూతులు లేకుండా, అరే బూతులు బూతులు లేకుండా మీ గ్రంథాల ప్రకారం మాట్లాడరా.
నీ జాతి పువ్వు నా మూట నంజోడక. అరే నీ అమ్మ పువ్వుల మాట బైబిల్ మొత్తం బూతే కదరా బేవస కొడక.
నీకు తెలీదు. అరే నీకు తెలియదురా, నీకు నీ మీ గ్రంథాలే నీకు తెలియదురా.
బేవస పువ్వుల మాట మొత్తం బైబిల్ బైబిల్ మొత్తం బూతులే కదా నంజోడక.
నాలుగు బూతులు, బూతులు తప్ప మీ గ్రంథాలు ఇంకేం తెలుసురా?
బూతులు మొత్తం బైబిలే ఉన్నాయిరా, బైబిలేరా బూతులంట. బూతులు మొత్తం బైబిలే నంజోడక.
అరే
బూతులు బైబిలేరా? బూతులు మాట్లాడుతా నంజోడక. మమ్మల్ని మాట్లాడుతాను నా కొడక. బూతులు మొత్తం బైబిల్లో పెట్టుకుని నా కొడక.
అరే నేను అరే నేను అరే మీ గ్రంథ మీ గ్రంథాలను అడగడం మొదలు పెడితే, అరే నేను మీ గ్రంథాలు అడగడం మొదలు పెడితే ఉచ్చబడిపోద్ది మీకు.
నీ అమ్మని దెంగ. ఒక పతివ్రత పేరు చెప్పరా జాతకాలు నా కొడక. ఒక పతివ్రత పేరు చెప్పరా నా కొడక.
నేను మీ గ్రంథాల ప్రకారం అడగడం మొదలు పెడితే ఉచ్చబడిపోద్ది మీకు.
పా ఒరే నా మొట్ట పడిపోద్ది ఇక్కడ, నా మొట్ట పడిపోతున్నా నంజోడక.
లంజ కొడుకు మార్చలోడే.
నా మొట్ట పడిపోద్ది ఇక్కడ ఫుల్లిగా.
నేను అదే అంటున్నా, మడ్డ నీకు. అరే మీ గ్రంథాలు చదువు, మడ్డ ఎవరికి పడిందో తెలుస్తుంది.
ఏంటో పడేది నీ అమ్మ పోకు, ఏంటో పడేది, ఏంటో పడేది నీ అమ్మ పోకు పడుతుంది నా కొడక.
మీ గ్రంథం చదువురా, దాంట్లో మడ్డ ఎవరికి పడిందో తెలుస్తుంది.
నీ అమ్మ పోకులు నా మొట్ట నంజోడక.
మీ గ్రంథం చదువురా, అందులో మడ్డ ఎవరికి పడిందో తెలుస్తుంది.
మా గ్రంథాల గురించి మాట్లాడే హక్కు నీకెక్కడ ఇచ్చారు నంజోడక?
మా మాట్లాడు మాట్లాడతాం మాట్లాడతాము.
నీకెవరిచ్చారా నా గ్రంథాల కోసం మాట్లాడకి? నా గ్రంథాల కోసం మాట్లాడే హక్కు నీకెవరిచ్చారు నంజోడక?
అరే
నీ అమ్మ బూతులు నా మోటార్ కొడకని
అరే ప్రశ్న ప్రశ్ని ప్రశ్నించడం హక్కు.
సరే సరే
నాలాంటి వాడు ఒక్కడు పది మంది నిలబడితే చాలు, నా ధర్మాన్ని కాపాడుకోగలను. ఏదో నీవు నువ్వేదో వాగేవు కాదని చెప్పి భయపడిపోయే రకానేం కాదు ఇక్కడ.
సరే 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 కావాలి.
టిఎస్ కుమార్ ఒకడు ఇచ్చారు నా కొడుకు.
సరే సరే
ఆ నంజా కొడుకు ఆడి పిల్లాన్ని గురించి చెప్తే బోగు తట్టుకోలేకపోతున్నాడు నంజా కొడుకాడు. ఆడి పిల్లమే పెద్ద బోకు నంజి సరళ అనేది. ఈ బైబిల్ పట్టుకున్న నంజ నంజా కొడుకులు అందరూ కూడా పిల్లలు వ్యభిచారం చేసే నంజా కొడుకులు.
సరే సరే సరే
ఈ నంజా కొడుకులు పట్టుకొచ్చి నా ధర్మం గురించి మాట్లాడతాను, నేను ఎందుకు ఊరుకుంటాను? ఎరుపు మాటలు కాకపోతే ఎన్నాళ్ళు మాట్లాడతా, ఎన్నాళ్ళు చెప్తారు అబద్ధాలు మీరు?
సరే సరే
సోది మాటలు ఆపి పని చూసుకోండి, అనవసరం సోది మాటలు చెప్పకండి నాకు, అర్థమైందా?
సరే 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 సరే.
ఆ అది ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండు. ఏ రాత్రి ఏంటి ఆ సుజనా మేడం మీ భార్య మీ భర్తకే ఇంకో పెళ్లి చేస్తానని చెప్పి బుక్కరంచోడు ఆనంచుడు కావడాడు. బైబిల్ అనుకుంటున్నాడా? ఎవరు?